ఇప్పుడు TTD Tirumala Tirupati దేవస్థానం భక్తులకు మరింత బెటర్ సదుపాయాలు, ఫాస్ట్ సేవలు ఇవ్వడంపై పూర్తిగా ఫోకస్ పెట్టిందని చెప్పాలి. ఇప్పుడు TTD దగ్గర ప్లాన్స్ అయితే చాలా క్లియర్గా ఉన్నాయి. భక్తులే మా బాస్, భక్తులే మా దేవుళ్ళు అన్న కాన్సెప్ట్లో పనిచేస్తోంది. అంటే ఎలాంటి సేవలు ఇస్తున్నామో, నిజంగా భక్తులకు సంతృప్తిగా ఉందా లేదా అనే విషయాన్ని నేరుగా వాళ్ళ ద్వారానే అడగడానికి ప్రయత్నాలు చేస్తోంది. Laddu kiosk system, QR based darshan entry, digital token system for Kalyana Katta గురించి ఇప్పటికే మనం వీడియోలో మాట్లాడుకున్నాము, గతంలో చేసిన వీడియోలు. అయితే వీటితో వెయిటింగ్ టైం చాలా చాలా తగ్గనుంది. వీటితో పాటు ఇంకా చాలా మార్పులు చేస్తూ మెరుగులు దిద్దాలి అనే టార్గెట్ పెట్టుకుంది TTD. ఇప్పుడు కొత్తగా ఏం స్టార్ట్ చేసింది అంటే IVRS phone survey, WhatsApp survey, 9399399399 number గుర్తుపెట్టుకోండి. Manual survey through Srivari Sevaks, QR code scan ద్వారా ఫీడ్బ్యాక్ పేజ్ యాక్సెస్. అంటే Tirumala తిరుపతిలో పెద్ద పెద్ద కాంప్లెక్స్ల దగ్గర, క్యూ లైన్ల దగ్గర, అన్నప్రసాదం హాల్స్ దగ్గర ఈ క్యూఆర్ కోడ్లు పెట్టబోతున్నారు. మీరు మొబైల్తో ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే సరిపోతుంది, TTD feedback page అనేది ఓపెన్ అవుతుంది. అయితే ఈ సర్వేలో ఏమేమి అడుగుతున్నారు అంటే టోటల్ 16 పైగా క్వశ్చన్స్, ట్యాప్స్ అనేవి ఉండడం జరుగుతుంది. ఇందులో మీరు మీ Tirumala యాత్ర అనుభవం గురించి రేటింగ్ అనేది ఇవ్వచ్చు. ప్రత్యేకంగా ఈ పాయింట్ల మీద ఫోకస్ చేస్తుంది. అది దర్శన్ ఎక్స్పీరియన్స్, అన్నప్రసాదం, Kalyanakatta, cleanliness, laddu counter service, queue line management, luggage counter, room allotment, ఇంకా ఫెసిలిటీస్, ఇలా చాలా రకాల కేటగిరీస్ అయితే ఉంటాయి. మీరు ఏ సర్వీస్ మీద ఫీడ్బ్యాక్ ఇవ్వాలనుకుంటున్నారో అది సెలెక్ట్ చేసి మీ ఫోన్ నెంబరు, మీ పేరు సబ్మిట్ చేసి ఫీడ్బ్యాక్ అనేది ఇవ్వచ్చు. ప్రత్యేకంగా చెప్పాలంటే ఇప్పుడు శ్రీవారి సేవక్స్కి కొత్త టాస్క్ ఇచ్చారు. వాళ్ళ దగ్గర TTDకి సంబంధించిన స్పెషల్ యాప్ అనేది ఒకటి ఉంటుంది. దాంతో ప్రత్యక్షంగా వాళ్ళు భక్తుల దగ్గరికే వచ్చి ఫీడ్బ్యాక్ అనేది తీసుకుంటున్నారు. ఇదంతా కూడా మాన్యువల్ సర్వే అన్నట్టు. వాళ్ళ ఫోన్ డేటా ఎంటర్ చేసి నేరుగా TTDకి చేరుస్తారు. త్వరలోనే ఇంకా TTD మొబైల్ యాప్లో కూడా ఫీడ్బ్యాక్ ఆప్షన్ అనేది రానుంది. TTD అఫీషియల్ బుకింగ్ పోర్టల్లో కూడా ఈ ఫీడ్బ్యాక్ అనేది డైరెక్ట్గా ఆన్లైన్లో మీరు మీ అభిప్రాయాన్ని పంపొచ్చు. ఈ సర్వే వల్ల బెనిఫిట్ ఏంటంటే దర్శన్ సర్వీస్లో ఎక్కడ మీకు బాగోలేదు, ఎక్కడ మీరు బ్యాడ్గా ఫీల్ అయ్యారు, ఫుడ్ క్వాలిటీ, Rooms, Cleanliness వంటి విషయాల్లో రియల్ టైంలో తెలుసుకొని ప్రాబ్లం అనేది సాల్వ్ చేయడం అనేది వాళ్ళకి ఆస్కారం అవుతుంది. ఒకటే లక్ష్యంగా పెట్టుకుంది ఏంటంటే భక్తులకు అత్యుత్తమ అనుభవం ఇవ్వడం. TTD అధికారుల మాటల్లోనే చెప్పాలంటే భక్తులే మాకు దేవుళ్ళు, వాళ్ళ అభిప్రాయం మా భవిష్యత్తు అనేదే ఇప్పుడు వీళ్ళ ట్యాగ్ లైన్ లాగా మారిపోయింది. మర్చిపోకండి, WhatsApp number survey 9399399399. Tirumala తిరుపతిలో ఎక్కడైనా QR code scan చేసి కూడా సేమ్ పేజ్కి వెళ్ళొచ్చు మీరు. ఓవరాల్గా చెప్పాలంటే Tirumala ప్రయాణం ఇక ఇప్పుడు మరింత స్మార్ట్, మరింత సులువు, మరింత డివైన్గా మారబోతుంది. ఎందుకంటే TTD now listens to devotees. Information కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఈ విషయంపై మీ అభిప్రాయాలు కామెంట్ చేయండి. Thanks for watching. Support చేసి సబ్స్క్రైబ్ చేయండి. Point of Venky.